ఫారెస్ట్ గెజిట్ ప్రకారం 1044 ఎకరాల భూమిని నిగ్గు తేల్చే పనిలో పడ్డారు అధికారులు. ల్యాండ్ సర్వే ప్రొద్దుటూరు రెవెన్యూ అధికారులతో కలిసి జాయింట్ సర్వే చేపట్టారు ప్రొద్దుటూరు అటవీ అధికారులు. కొద్ది రోజులుగా సాగుతున్న ఈ సర్వే ప్రస్తుతం మోడెం వీధి పల్లె ఫారెస్ట్ ప్రాంతం పరిధిలో సర్వే చేస్తున్నారు. రోవర్, జీపీఎస్ సాయంతో మార్కింగ్ వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ప్రొద్దుటూరు అటవీ రేంజ్ అధికారి హేమాంజలి నేతృత్వంలో ఈ సర్వే ముమ్మరంగా సాగుతుంది. ప్రొద్దుటూరు తహసీల్దార్ గంగయ్య ఆదేశాలతో మండల సర్వేయర్ వెంకటలక్ష్మి, లక్ష్మీకుమారి, ఇతర సంబంధిత అధికారులు సర్వేలో పాల్గొన్నారు. ప్రొద్దుటూరు అటవీ రేంజ్ పరిధిలో మొత్తం 1044 ఎకరాల ఫారెస్ట్ భూమి ఉండాలని అధికారిక గెజెట్ ఉంది. అయితే 2021 జనవరిలో కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అధికారులు 68 ఎకరాల 33 సెంట్ల భూమి తగ్గిందని, 2023లో ఉండాల్సిన అటవీ భూమికి బదులు కేవలం 977 ఎకరాలే కనిపిస్తుందని ఉన్నతాధికారులకు నివేదికలు పంపారు. ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల మండలాల పరిధిలో మొత్తం 248 ఎకరాల 33 సెంట్ల భూమి ఏమైందనేది దానిపై ప్రజాపక్షంలో లోకాయుక్తకు వెళ్ళింది. దీనిపై లోకాయుక్త ఆదేశాలతో అటవీ భూముల్లో జరిగిన ఆక్రమణలు తొలగించాలని కోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో అటవీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ప్రస్తుతం అటవీ ఆక్రమణల విషయంలో ఫారెస్ట్ అధికారులు ఇంకా చర్యలు తీసుకోలేదని పిచ్చయ్య అనే వ్యక్తి కోర్టులో మరో ఫిల్ వేశారు. దీంతో అటవీ భూమి ఎంత ఉంది, ఎంత ఆక్రమణకు గురైందన్న అంశాన్ని నిగ్గు తేల్చేందుకు జిల్లా కలెక్టర్ జాయింట్ సర్వేకి ఆదేశించారు. దీంతో ఫారెస్ట్, రెవెన్యూ, ల్యాండ్ సర్వే అధికారులు సంయుక్త ఈ సర్వే చేపడుతున్నారు. సర్వే పూర్తయ్యాక నివేదికను ఉన్నతాధికారులకు అందిస్తామని ప్రొద్దుటూరు ఫారెస్ట్ రేంజ్ అధికారి హేమాంజలి వివరించారు.
ఎంజాయ్మెంట్ సర్వే జరిగిన లాస్ట్ వన్ వీక్గా రామేశ్వరం రిజర్వ్ ఫారెస్ట్ బౌండరీస్ గురించి జాయింట్ సర్వే జరుగుతుంది. జాయింట్ సర్వేలో present forest department, revenue department and survey department participate చేస్తున్నారు. ప్రజెంట్ జరుగుతుంది సర్వే. లాస్ట్ వన్ వీక్లో రామేశ్వరం రిజర్వ్ ఫారెస్ట్ రామేశ్వరం విలేజ్లో జరిగింది. ప్రజెంట్ మోడ మీద పల్లి విలేజ్లో జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ కమింగ్ డేస్లో Kothapalli village as well as Potladurthi విలేజ్లో జరుగుతుంది. మా ఫారెస్ట్ గెజెట్ ప్రకారం అయితే 1044 ఏకర్స్ ఉంది. దీని గురించి మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి. ఆ వేరియేషన్స్ని ఫైనలైజ్ చేయడానికి ప్రజెంట్ ఈ సర్వే జరుగుతుంది. ఇది లాస్ట్ మంత్లో జాయింట్ కలెక్టర్ గారి మీటింగ్లో తీసుకున్న డెసిషన్స్ ప్రకారం ఈ సర్వే ఏదైతే కంటిన్యూ అవుతుందండి. వన్స్ ఈ బౌండరీస్ అన్ని డిమార్కేషన్ అయ్యి ఫైనలైజ్ అయిన తర్వాత ఎంక్రోచ్మెంట్స్ ఏవేవైతే ఉన్నాయో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం. ప్రజెంట్ రోవర్ సర్వే జరుగుతుంది. రోవర్తో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ ఐడెంటిఫై చేసి మనకి డిమార్కేషన్ చేసి చూపిస్తారు. అలానే మా వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, జీపీఎస్తో పాయింట్స్ అన్ని నోట్ చేసుకుంటున్నారు. వాళ్ళు అరౌండ్ 900 ఏకర్స్ అని అంటున్నారు. మాకైతే 1044 ఏకర్స్ దాకా ఉంది. డిఫరెన్స్ అనేది మాకు ఎక్కువ Potladurthi village as well as Rameswaram విలేజ్లో మాకు డిఫరెన్స్ ఉంది. ఈ విలేజ్ని, ఈ డిఫరెన్సెస్ని మేము ఈ హయ్యర్ ఆఫీసర్స్ డెసిషన్ తీసుకుంటారు దీని గురించి. డిమార్కేషన్ సర్వే జరగడానికి ఇంకా ఒక 10 to 15 days దాకా అవుతుందండి.
సర్వే ఎప్పుడు ఫైనలైజ్ అవుతుంది? సర్వే.
సర్వే అయిన తర్వాత ఆ ఎన్క్రోచ్మెంట్స్ అంటే ఫీల్డ్ వర్క్ అయిన తర్వాత డెస్క్ జాబ్ ఉంటుంది, దాంట్లో ఐడెంటిఫై చేస్తారు మళ్ళీ ఎన్క్రోచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి. అండ్ ఈ టాస్క్ అంతా అవ్వడానికి ఒక 20 డేస్ అలా టైం పడుతుంది.